రాజ్యాంగం కల్పించిన నా హక్కును నాకు తెలియకుండానే కాలరాస్తున్న వారిపై ప్రభుత్వం చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఉమ్మడి రంగారెడ్డి జిల్లా జెడ్పీటీసీ ఫోరం మాజీ అధ్యక్షుడు పిలారం పట్లోల మహిపాల్ రెడ్డి డిమాండ్ చేశారు. సోమవారం ఫోన్ ట్యాపింగ్ కేసులో వికారాబాద్ జిల్లా కేంద్రానికి చెందిన ఉమ్మడి రంగారెడ్డి జిల్లా జెడ్పీటీసీ ఫోరం మాజీ అధ్యక్షుడు పిలారం పట్లోల మహిపాల్ రెడ్డికి ప్రత్యేక విచారణ బృందం సిట్ విచారణ చేసింది. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ కీలక నేతగా మహిపాల్ రెడ్డితో ఎవరెవరు మాట్లాడుతున్నారనే సమాచారాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం తెప్పించుకున్నట్లుగా ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణలో గుర్తించిన సిట్ విచారణ చేసిన అనంతరం మహిపాల్ రెడ్డి తన నివాసంలో సిట్ విచారణను వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను ఉమ్మడి రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీకి కీలక నేతగా ఉండడాన్ని చూసి టీఆర్ఎస్ ప్రభుత్వం తన ఫోన్ ట్యాపింగ్ చేసిందని అన్నారు. ఈ విషయాన్ని అప్పటి ఎమ్మెల్సీ మంత్రి మహేందర్ రెడ్డి కూడా తనకు తెలియజేశారని వివరించారు. అదేవిధంగా బీఆర్ఎస్ తో పాటు కాంగ్రెస్ నాయకులకు కూడా తమ ఫోన్ ట్యాపింగ్ చేశారని వివరించడం జరిగిందని, తాను ఎవరెవరితో మాట్లాడారో, ఎందుకు మాట్లాడారో అని ఫోన్ నెంబర్లతో సహా సిట్ అధికారులు అడిగినట్లుగా తెలియజేశారు. ఎవరికి తెలియని తన ఫోన్ నంబర్ను కూడా ట్యాపింగ్ చేశారన్నారు. ఇలా చేయడం సరికాదన్నారు. రాజ్యాంగం కల్పించిన హక్కులను కొందరు రాజకీయ నాయకులు, అధికారులు ఇలా చేస్తున్నారని, ఇలాంటి వారిపై ప్రభుత్వం వెంబడే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నా ఫోను ట్యాప్ అయిందని సిట్ వాళ్ళు ఈరోజు పిలిచినారు. జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ పిలిస్తే పోయి వెళ్ళినాను. అక్కడ ఉన్నటువంటి ఏసీపీ గారు వాళ్ళందరితో దాదాపు నలభై ఐదు నిమిషాలు వాళ్ళు నాతో మాట్లాడడం జరిగింది. ఆ ఫార్టీ ఫైవ్ మినిట్స్ నా ఫోన్కి వెళ్ళి ఎవరెవరు ఫోన్కి పోయినాయి, నేను ఎన్నిసార్లు వాళ్ళతో మాట్లాడిన విషయాలన్నింటినీ కూడా వాళ్ళు చూపించడం జరిగింది. నేను అవన్నిటికి కూడా చూసినాను. కొంత మా రిలేటివ్స్తో మాట్లాడిన విషయాలు కూడా అందులో వచ్చినాయి. అంతా సిస్టమేటిక్గా వాళ్ళు ఇన్వెస్టిగేషన్లో నేను వాళ్ళు అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పినాను. ముఖ్యంగా నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే ప్రభుత్వానికి పంతొమ్మిది వందల యాభై రెండు టెలికాం యాక్ట్ ప్రకారము ఒక యాక్ట్ తీసుకొచ్చిన పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు పంతొమ్మిది వందల యాభై రెండులో. దానికి రిలేటివ్గా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మళ్ళీ ఒక యాక్ట్ వచ్చింది పార్లమెంట్ లోపల. ఆ పార్లమెంట్ యాక్ట్ వచ్చిన తర్వాత clause one, clause two, clause three అని మరి section twenty six oblique by one అని కూడా వచ్చినది. ఇవన్నీ ఏం సూచిస్తున్నాయంటే ఒక మనిషి యొక్క స్వేచ్ఛను భంగం పరచొద్దు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పౌరుల యొక్క హక్కును, పౌరుల యొక్క స్వేచ్ఛను ఎక్కడ కూడా టెలికాం డిపార్ట్మెంట్ ద్వారా భంగపరచొద్దు అనేది ఈ యాక్ట్ సూచిస్తుంది. ఒకవేళ ఎవరైనా భంగపరిస్తే వాళ్ళకు కఠినంగా ఐదు సంవత్సరాల జైలు అని కూడా యాక్ట్ లోపల స్పష్టంగా పంతొమ్మిది వందల ఎనభై ఐదు యాక్ట్ లోపల స్పష్టంగా ఉండడం జరిగింది. యాభై రెండు నుంచి ఎనభై ఐదు నుంచి పరంపర జీవోలు ఈ యాక్ట్ లోపల జరుపుకుంటూ వస్తున్నాయి. ముఖ్యంగా నా యొక్క డిమాండ్ ఏంటంటే ఎప్పుడైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక ఫోన్ ట్యాప్ చేయాలంటే రాష్ట్రంలో తీవ్రవాద కార్యకలాపాలు చేసి సంఘ విద్రోహ శక్తులుగా మనిషి తయారయ్యి సంఘానికి వైలెన్స్ చేస్తున్నాడనే అభిప్రాయం కనుక ఉంటే అప్పుడు గవర్నమెంట్ అంటే రాష్ట్రంలో ఉంటే రాష్ట్ర ప్రభుత్వం సంబంధించినటువంటి హోమ్ సెక్రటరీ పర్మిషన్ తీసుకోవాలి. పర్మిషన్ తీసుకొని ఏదైతే పంతొమ్మిది వందల యాభై రెండు act nineteen eighty five act clause ప్రకారము ట్వంటీ సిక్స్ సెక్షన్ ప్రకారము పర్మిషన్ తీసుకోవాలి. ఆ పర్మిషన్ వాళ్ళు సిక్స్టీ డేస్కి ఇస్తారు టెలికాం డిపార్ట్మెంట్ వాళ్ళు. సిక్స్టీ డేస్కు పర్మిషన్ ఇచ్చిన తర్వాత సిక్స్టీ డేస్ లోపల ఆ నంబర్ ట్రేస్ అవుట్ అవుతుంది. ఉదాహరణకు ఎల్ఐ నంబర్ వచ్చిందనుకో, ఎల్ఐ తీవ్రవాదులతో కలిసి ఉన్నాడు నక్సలైట్లతో, ఆయన నంబర్ను ట్రేస్ చేస్తారు సిక్స్టీ డేస్ లోపల. మళ్ళీ ట్రేస్ చేసినాక సిక్స్టీ నాకు మా గౌరవ ముఖ్యమంత్రి, ఇప్పుడున్న ముఖ్యమంత్రి అప్పటి పీసీ ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి చెప్పిండు నాకు, మైపాల్ జాగ్రత్త నీ ఫోన్ ట్యాప్ అవుతున్నా చూడని చెప్పిండు. నాకు మన అప్పుడు మహేందర్ రెడ్డి గారు మాజీ మంత్రి ఉంటే ఆయన కూడా చెప్పిండు నీ ఫోన్ ట్యాప్ అవుతుంది మైపాల్ అని. ఇట్లా చాలామంది నాకు పెద్ద పెద్ద లీడర్స్తో కొద్దిగా లింక్స్ ఉంటాయి, వాళ్ళందరూ రెండు మూడు ఇద్దరు ముగ్గురు చెప్పారు. అందరు నా ఒక్కదే కాదు, ఇక్కడ నేను ఒక్కనే గొప్పని కాదు, చాలామంది ట్యాప్ చేసినారు, అందులో నేను ఓన్ని బాధ్యతని. ఇట్లా చాలామంది ట్యాప్ చేసినారు. కొద్దిగా సిగ్నల్ ఇచ్చినాడు నాకు, సిగ్నల్ ఇస్తేనే నేను నా ఫోన్ను general nine eight double six zero five one four seven two అనే నంబర్ పెట్టి దానికి వాట్సాప్ తీసి వాట్సాప్కు వేరే నెంబర్ యాడ్ చేసుకున్నాను, triple eight five four five zero four nine five. ఆ నంబర్ చాలామంది తెలియదు, ఆ నెంబర్ని ట్యాప్ చేసిండ్రు. అది ఎప్పుడు ఫస్ట్ జనరల్ ఫోన్ ఉన్నప్పుడు చేసిండ్రు, అప్పుడు ఎయిర్టెల్ ఉండేది ఫోన్, అప్పుడు చేసిండ్రు. అది చేస్తున్నాను తెలిసిన తర్వాత నేను ఒక దాదాపు ఎలక్షన్ దాకా నాకు తెలియదు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత దాన్ని నేను వాట్సాప్ కన్వర్షన్ చేసిన, వాట్సాప్ కన్వర్స్ కన్వర్స్ చేసి అది నాకు టెక్నికల్గా నాకు కూడా పెద్ద దాని మీద చేసుకోమంటున్నాడు ట్రంప్. ట్రంప్ నియంత నియంత అయినా వాడు పర్మిషన్ ఇస్తున్నాడు ఆ దేశంలో. ఓ ఎస్, నన్ను వ్యతిరేకించే వాళ్ళు కూడా నా దేశంలో ఉంటారు. ఆ విధంగానే ప్రతి రాజకీయ పార్టీని వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు, ప్రతి మనిషిని కూడా వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు, విత్ ఇన్ సొంత పార్టీలో కూడా వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు. అందరికీ స్వేచ్ఛ ఇచ్చినప్పుడే ఏదైతే అంబేద్కర్ కలలు కన్నటువంటి భారత రాజ్యాంగము స్పష్టంగా నూరు పువ్వులు ఆరు కాయల్లాగా వర్ధిల్లడానికి అవకాశం ఉంటుంది అనేది నా యొక్క అభిప్రాయం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.